ఓం గం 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 గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. కోపు రస కర్పూరము సవీరము రెండు కలిపి సింధూరం ఎలా అనే దాని గురించి మీకు బాగా నీట్గా చెప్తా, చేసుకోండి మిత్రమా. ఎల్లుల్లిపాయలు ఒక నాలుగు కేజీలు కావాలి. తీసుకొని వాటిని బాగా బాగా పప్పును ఒలవాలి. ఆ పైన పుట్టంతా తీసేసి లోగ పప్పు వరకే ఉండాలి. ఎల్లుల్లిపాయలు గుర్తుపెట్టుకోండి బాగా. ఒలిచేసిన తర్వాత మెత్తగా దంచి ఓ పావు కేజీ తుత్తము సున్నం కలిపి, ఏదో మైలు తుత్తు సున్నం ఓ పావు కేజీ కలపండి. కలిపి బాగా వాటిని క కలంలో వేసి నూరండి. నూరి బాగా నూరితే పీ నీరు అయిపోద్ది అంతా. ఆ నూరిన తర్వాత నీరు అయిపోద్ది. నీరు నీరుని తీసుకోండి. ఆ నీటిని ఏం చేయాలంటే పాతాళ యంత్రములో పాతాళ యంత్రముతో కానీ ఈ జైనీరు ఈ నీరు అయిపోయిన దాన్ని ఈ జైనీరుతో కానీ రసకర్పూరము ఇంకి ఈ ఇంకేంతవరకు రస రసకర్పూరం ప్లస్ సవీరం చెప్పా కదా, సవీరం ఈ రెండు దేనికి అదే సపరేట్ సపరేట్గా నూరి రెండు కలుపుకొని మళ్ళీ లాస్ట్ నూరుకొని దేనికి అదే సురికించుకోవాలి. ఈ రసాన్ని ఏం చేయాలంటే ఫస్ట్ మనము దేనికదే రసకర్పూరం కానీ సవీరం కానీ, అంటే ఈ జైని ఈ వచ్చిన రసము రసకర్పూరానికి ప్లస్ సవీరానికి దేనికదే మనము సురికించుకోవాలి. సురికించుకున్నట్లయితే మొత్తము సింధూరం అయింది. సురికించుతుంటేనే సింధూరం అయింది అన్నమాట. ఆ సింధూరం తీసుకొని మీరు ముందుకు పోవచ్చు. ఓకేనా? ఓకే. విశ్వకర్మ అవగాహన వీడియోస్.